శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీనామసంకీర్తనల్ జేసి నీ రూపు వర్ణించి నీమీద నే దండకం బొక్కటింజేయ నీ మూర్తిగావించి నీ సుందరం బెంచి నీ దాసదాసుండవై రామభక్తుండనై నిన్ను నేగొల్చెదన్ నీ కటాక్షంబునన్ జూచితే వేడుకల్ చేస్తే నా మోరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయా దేవ నిన్నెంచ నేనెంతవాడన్ దయాశాలివై జూచియున్ దాతవై బ్రోచియున్ దగ్గరన్ నిల్చియున్ దొల్లి సుగ్రీవుకున్మంత్రివై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులం జూచి వారిన్ విచారించి సర్వేసు బూజించి యబ్భానుజుం బంటుగావించి వాలినిన్ జంపించి కాక్త్స తిలకున్ కృపాదృష్టి వీక్షించి కిష్కింధకేతెంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతెంచియున్ లంకినిన్ జంపియున్ లంకనున్ గాల్చియున్ యభూమిజం జూచి యానందము పొంగి యాయంగరం బిచ్చి యారత్నమున్ దెచ్చి శ్రీరామునకు నిచ్చి సంతోషముంజేసి సుగ్రీవునిన్ యంగదున్ జాంబవంతు నలున్నీలులన్గూడి యాసేతువున్ దాటి వానరుల్ ముకలై పెన్ముకలై యాదైత్యులన్ దృంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి యా శక్తినిన్ వైచి యాలక్షణున్ మూర్ఛనందింపగానప్పుడే నీవు సంజీవినిందెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులం బోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా నంతలోకంబులానందమయ్యుండా నవ్వేళను విభీషణున్ వేడుకన్ దోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినిన్ దెచ్చి శ్రీరాంకునిచ్చి ఎంత నయోధ్యాపురింజొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మి లేరంచు మన్నించి శ్రీరామభక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనల్ చేసినన్ పాపముల్ బాయినే భయములున్ దీరునే భాగ్యముల్ గల్గునే సామ్రాజ్యముల్ గల్గు సంపత్తులున్ కల్గునో వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యోధీర యో వీర నీవే సమస్తంబుగా నొప్పి యాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుజున్ స్థిరమ్ముగన్ వజ్రదేహంబునన్ దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపుతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతునా జిహ్వయందుండి నీ దీర్ఘదేహమ్ము త్రైలోక్య సంచారివై రామ నామాంకిత ధ్యానివై బ్రహ్మతేజంబునన్ రౌద్రనిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ బెన్ పిశాచంబులన్ సాకిని ఢాకినీత్యాదులన్ గాలిదెయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడం గొట్టి నీముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రండవై నీవు బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూచి రారోరి నాముద్దు నరసింహయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నాస్వామియో యాంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి.